మెట్టుతో కొట్టి ఇంట్లోంచి ఈడ్చుకొని పోయి ఊరంతా తిప్పి మెట్లతో కొడతాడట నన్ను. అది భాష అయింది. ఎస్, 10 రోజుల కింద మండల ఆఫీసులో పనిచేసే వాళ్ళు నీ గుడిలో నీ స్థలంలో చూడండి, నీ స్థలంలో కాళ్ళు పెట్టి నీ ఫెన్సింగ్ పీకినారు. నీకు ఆసన్నమైంది. నా ఇంటికి వచ్చి నన్ను ఈడ్చుకొని పోయి మెట్లతో కొట్టే ఆసన్నమైంది. ఎప్పుడు వస్తావు రామచంద్రారెడ్డి? టెక్ యజమాని మీరే శాసులు ఎప్పుడు కొట్టిస్తారు? మెట్లతో ఈడ్చి ఈడ్చి కొట్టిస్తారా? ఎప్పుడప్పా రామచంద్రారెడ్డి గారు నువ్వు పక్కన కూర్చొని వింటా అన్నావు, ఇక్కడ రమేష్ రెడ్డి గారు కూర్చొని వింటా అన్నారు. నేనైతే ఇంట్లోనే ఉన్నా, రా. నీ మాటలు ఎప్పుడు ఏదేదో మాట్లాడి ఒక్కటన్నా నువ్వు నిరూపించుకున్నావా? దొంగతనం చేయలేదా? భూములు ఆక్రమించుకోలేదా? లేదని చెప్పి ఇప్పుడు యాడికంటే ఆడికి మాట్లాడతావే. ఈ పొద్దు మళ్ళీ తాటి మీదకి రావాలంట. ఈ పొద్దునాయన మా వాళ్ళు పండగ చేసుకున్నారు. నువ్వు ఈ ఊరు ఇడిచి సంవత్సరం అయితే ఇప్పుడు పండగ చేసుకున్నారు. యాడికంటే అటు మాట్లాడతావు. ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు. ఆ రోజు ఏం చెప్పినావు? నాకు ఇద్దరు, మా అన్నకి ఇద్దరు. రమ్మను మీ చిన్న కొడుకులు అంత పర్వాలే, ఏ పొద్దు ఎవరిని కష్టపెట్టలే. ఆ ఎలక్షన్ రోజు ఏదో చేసినాడు, ఎవరైనా చేస్తారు. ఏడ నీ పెద్ద కొడుకు కౌన్సిలర్లు కొట్టించి దాని ఇష్టమైనట్లు మాట్లాడి ఎక్కడయ్యా నువ్వు రావద్దు, వాళ్ళు పంపి, నీ పెద్ద కొడుకుని పంపి ఆడపిల్ల ఆడవాళ్ళ కౌన్సిలర్లు కొట్టి ఇవన్నీ ఎప్పుడు మెడతో కొడతావా? నేనేమో రెడీగా ఉన్నా. కులం గురించి మాట్లాడినావు, నా కులం లేదు, నాకే తెలుసు, నువ్వు చెప్పినా నాకు తెలుస్తుంది. నువ్వు ఎస్సీ అనుకునే పర్వాలే నన్ను, ఇంకో దళితుడు అనుకునే పర్వాలే, ఇంకోటి అనుకునే ఏంది రెడ్డి? రెడ్డి అంటే ఏంది అర్థము? ఎక్కడ నాయనా రా, నేనేమో రెడీగా ఉన్నా, నువ్వు మెట్లతో కొడితే నేను ఈ దీనికి కూడా ఉన్నా, రైలు కింద పడాలన్నా నేను? ఆహా, నువ్వేడ పడతావురా? బెడ్లో పడి బెడ్లో పడిపోతావు నువ్వు. ఇన్ని ప్రగల్భాలు పలికినావు కదా, 326 ఉన్నాయి నువ్వు ప్రగల్భాలు పలికినా. వాడు కానీ నిలబడితే నేను కానీ నా భార్యను కానీ నా పిల్లలను కానీ చూపించి అది ఎలక్షన్ ఎట్లుంటుందో ఏటికి రా అన్ని మాట్లాడతా. నీకు చదువు లేదు, సందే లేదు. నాకు చిప్పి పెట్టినారా? నేను పెట్టిండొచ్చు, చిప్పి ఏం తప్పే ఉంది, పెట్టిండొచ్చు, తప్పేం లేదు. ఇది ఏమన్నా అర్థం కాలేదు అసలు. ఇప్పుడు తిట్టాలంటే నాకు ఒక వెధవ, నేను ఒక వెధవ కరెక్టే. నువ్వురా, నువ్వు నా గురించి చెప్తా. రేయ్ ప్రమాణం చేయి, సారా ప్యాకెట్లు చేయలే, దేవుడి డబ్బులు ఎత్తుకుపోలే, నువ్వు నన్ను అంటావా? 30,000కు నా 20,000 తీసుకుని నేను 30,000 కొనగా తీసుకున్నావు. నువ్వురా చెడబుట్టినావురా ఇంట్లో, నిజంగా చెడబుట్టినావు. సూర్యుడు ఉండే వాడు అనుకుంటే జరుగుతాడే చేస్తాండే. ఇదే మీ అన్న అనింటే చేసింటే చేసిండో. ఏంటికి మాట్లాడతాను? ఏంటి హైకోర్టు ఇది వచ్చిందంటే మా దగ్గర లేవు హైకోర్టు ఆర్డర్లు అవన్నీ. చదువులే సందలే, తగ్గించుకో ఈ ప్రగల్భాలు, తగ్గించుకో. రమ్మను నీ కొడుకులు రమ్మను. ఇప్పుడు మేమే ఎవరిని ఏమంటాం లేదా, లీగల్గా ఉంటే పోతానాము. ఫయాజ్ ఇంట్లో లీగల్గా పోయినాము, బంగారు పాతని లీగల్గానే పోయినాము, నాగిరెడ్డి గారిని లీగల్గానే పోతానాము, నీ ఇండ్లు మొత్తం లీగల్గానే పోతాం. మున్సిపాలిటీ స్థలం అంతా కొట్టేది అది కాదు, మళ్ళీ ఫ్రాడ్ చేసి రిజిస్టర్ ఆఫీస్లో ఫ్రాడ్ చేసినావు నువ్వు. ఆడోళ్ళని వదిలిపెట్టలే, కేసులు పెడతావు. అబద్ధ కొడుకుని కేసులో పెడితేవి. నేను దొంగనే, నేను దొంగని కాదురా, నీ వల్ల వాడు చైతన్య కానీ వాడు వీడు అంటాడా? రే పోలీసు చైతన్యను ఎట్లంటే అట్లా వాడుకొని ఇవన్నీ వచ్చినదిరా. ఏడన్నారా మీ గవర్నమెంట్లో పోలీసు వాళ్ళు అంతే జైల్లో ఉన్నారు కదరా. ఆడమాక ఇప్పుడు మాట్లాడే వాళ్ళే. నువ్వు ఏదన్నా ఒక్కటన్నా నెరవేర్చుకున్నావా?